ఎన్నికలకు ఒక్క రోజు ముందు టీడీపీ కొత్త నాటకాలకు తెరతీస్తుందని వైసీపీ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నేత నాగిరెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
రిపోర్ట్లో కూడా శ్రీకాకుళం కలెక్టర్ గా మేము వేసిన ఒక్క రోజులోనే మార్చారంటారు. అసలు ఆఖరి నిమిషంలో ఎందుకు మార్చారు మీరు? ఎన్నికల టైం అయిపోతున్న తర్వాత, ఎన్నికల దగ్గరకు వచ్చిన తర్వాత ప్రమోషన్లు ఇచ్చి వాళ్ళని మార్చిన కార్యక్రమం మీరు తీసుకుంది. ఇప్పుడు కూడా నిన్న ఈ రోజు రాత్రి అనేక నియోజకవర్గాల్లో ఇవాటికి కూడా భయభ్రాంతులు కల్పించే కార్యక్రమాలు జరుగుతూ ఉంటే వాటి మీద ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు అసలు ఆ ఆలోచన ప్రజాస్వామ్యబద్ధంగా ఆలోచన చేయాల. సో రెండు, మొట్టమొదటిసారిగా ఈ రోజు నేను కేంద్ర ఎన్నికల రాష్ట్ర సీఈఓని ఎన్నికల అధికారిని కలిశాను అని చెప్పి మీరు మాట్లాడతారు. అంటే ప్రజాస్వామ్యానికి ఏం ప్రమాదం వచ్చింది ముఖ్యమంత్రి గారు? మీరు మొట్టమొదటిసారిగా నేను కలిశాను అనడానికి అంటే ఎన్నికలు మొదలైపోయినాయి, ఎన్నికల ప్రచారం సమయం అయిపోయింది. అయిపోయిన తర్వాత ప్రజాస్వామ్యంలో ఏం ప్రమాదం రాలేదే, అన్ని సజావుగా జరుగుతున్న సమయంలో మీరు వెళ్ళి నేను కలిశానని చెప్పి ఎన్నికల సంఘం మెట్ల మీద ధర్నా చేసే కార్యక్రమం ఒక ముఖ్యమంత్రిగా మీరు తీసుకున్న కార్యక్రమం. అసలు నిన్న 6 గంటలకి ప్రచారం అయిపోతుంది, 5:95:59 వరకు మీరు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. సరే, అప్పుడున్న అవకాశం మీరు ప్రచారం చేసుకున్నారు, దాంట్లో కూడా అనేక అవాస్తవాలు మీరు మాట్లాడారు. తర్వాత 6:11 ముఖ్యమంత్రి గారి లెటర్ ప్యాడ్ మీద మీరు రాష్ట్ర ప్రజలకి ఎన్నికల గురించి విజ్ఞప్తి చేశారు. ఇది ఎన్నికల నియమావళిలో ఇది సమంజసమేనా ముఖ్యమంత్రి గారు? ఇది మీరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఎన్నికల్లో పాల్గొనాలి. అదే మళ్ళీ 9 పేజీల లెటర్ ఎలక్షన్ కమిషన్ కి మళ్ళీ మీరు ముఖ్యమంత్రి గారి లెటర్, ముఖ్యమంత్రి లెటర్ ప్యాడ్ మీద పంపించారు. అంటే ఎన్నికల నిబంధనలు ఏంటో తెలియకుండా మనం నడుస్తున్నామా? ఎన్నికలలో అధికారిక ఏది కూడా, అధికారిక వెహికల్ కానీ అధికారిక గెస్ట్ హౌస్ కానీ ఎవరు కూడా వాడకూడదు. అటువంటి సమయంలో మీరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా మీరు ఎన్నికల్లోకి వెళ్తున్నారు, తెలుగుదేశం పార్టీ తరఫున మీరు పోటీ చేస్తున్నారు. అంతేగాని ముఖ్యమంత్రిగా మీరు పోటీ చేయట్లేదు, ముఖ్యమంత్రిగా మీరు ఎన్నికల్లోకి వెళ్ళట్లేదు. కానీ ముఖ్యమంత్రిగా లెటర్ ప్యాడ్ల మీద సంతకాలు చేసి పంపడం ఇది క్లియర్ కట్ గా ఎన్నికల నిబంధనావళికి విరుద్ధం. ఇది ఎన్నికల సంఘం కూడా సుమోటోగా తీసుకోవాల్సిన కార్యక్రమం ఇది. సో అలాగే తర్వాత అసలు ఏం జరిగింది? సో మీరు ఎన్నికలకు 3 నెలల ముందు కొంతమంది అధికారుల్ని ప్రత్యేకంగా ప్రమోషన్లు ఇచ్చి కొన్ని పోస్టులు తెలుగుదేశం పార్టీ ఏజెంట్లుగా పనిచేయడానికి మీరు నియమించారు. అది అందరూ కూడా అన్ని రాజకీయ పక్షాలు, అన్ని ప్రజా సంఘాలు దీన్ని తప్పుపట్టినాయి. దాని మీద కోర్టులకు వెళ్ళినాయి, కేంద్ర ఎన్నికల సంఘానికి పిటిషన్లు ఇచ్చినాయి. దాని మీద కేంద్ర ఎన్నికల సంఘం ఎంక్వైరీ చేసుకుని కొద్ది మంది మీద వాళ్ళు తీసుకుని వచ్చిన పిటిషన్ల మీద చాలా కొద్ది మంది మీద యాక్షన్ తీసుకుంటే, మీరు ఏబి వెంకటేశ్వర్లు గారిని డీజీ ఇంటెలిజెన్స్ గా ట్రాన్స్ఫర్ చేస్తే ఒక ప్రభుత్వం తరఫున కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఆర్డర్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మీరు కోర్టుకెళ్లి దాన్ని ప్రశ్నించారు. అంటే స్వయం ప్రతిపత్తి కలిగిన ఎన్నికల సంఘాన్ని సవాల్ చేశారు ఆ పూట.
మళ్ళీ ఇప్పుడు ఇదే నిర్ణయం మరి 2009లో మీరు అపోజిషన్ పార్టీ నాయకుడిగా అప్పటి ప్రభుత్వం నుంచి డీజీపీని తొలగించమని మీరు కేంద్ర ఎన్నికల సంఘానికి వెళ్ళారు. ఆ కేంద్ర ఎన్నికల సంఘం తొలగించింది. అయినప్పటికీ అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు కానీ, రాజశేఖర రెడ్డి గారు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ఎవరు కూడా ఒకటే ప్రభుత్వాలు ఉన్నాయి అక్కడ ఇక్కడ కూడా ఎవరు రాజకీయ అంశంగా మాట్లాడాలా. కానీ ఇప్పుడు ఒక రాజకీయ అంశంగా ఎందుకు చేస్తున్నారు? అలాగే ఇప్పుడు మళ్ళీ మీరు మీ ఏజెంట్లుగా పనిచేస్తారని నియమించిన అధికారులు తొలగించారని మీరు అనుకున్న రీతిలో ఎన్నికలు జరగవని చెప్పి మీకు ఒక భయం పట్టుకుంది. కానీ ఆ తొలగించిన దగ్గర కూడా ఎవరిని పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చే అధికారులు నియమించలేదు ఎన్నికల సంఘం. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో 5 సంవత్సరాల నుంచి మీ ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాల పాలనలో మీతో పాటు పనిచేసిన అధికారులే అక్కడ నియమించారు. మరి మీతో పాటు పనిచేసిన అధికారులే నియమిస్తే మీరు వాళ్ళు వెళ్ళి దాన్ని ఒక ఇష్యూ లాగా తీసుకున్నారంటే కాదు, మీలో ఏదో ఒక రకమైన భయం మీలోకి వచ్చేసింది. ఇది కొన్ని గంటల్లో ఎన్నికలు స్టార్ట్ అవుతున్న సమయంలో, ప్రశాంతయుతంగా ఎన్నికలు జరగాల్సిన సమయంలో ఆఖరి నిమిషంలో ప్రజల్లో గందరగోళం సృష్టించే కార్యక్రమం ఇది. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకునే కార్యక్రమం లాగా వచ్చింది తప్ప ఎన్నికల సంఘానికి ఇప్పుడు వెళ్ళి ఆఖరి నిమిషంలో చేసి మళ్ళీ ఎన్నికల సంఘం మెట్ల దగ్గరే ధర్నా చేయటం. సో సెక్రటేరియట్ లోకి ఇప్పటికీ అపోజిషన్ పార్టీ ప్రతినిధిగా నేను వెళ్ళాలంటే అనేక నిబంధనలు, సో ఒకసారి కాదు ఎంతో ఇబ్బందులు పెడతారు. కానీ మీరు వెళ్ళి సెక్రటేరియట్ లోపు మా వెహికల్ కి జెండా ఉంటేనే మా వెహికల్ లోపలికి అలౌ చేయరు, జెండా తీసేస్తే తప్ప. కానీ మీరు ముఖ్యమంత్రిగా వెళ్ళి మీరు లోపల సెక్రటేరియట్ లోపల అలాగే ఎన్నికల సంఘం ఆఫీస్ దగ్గర మీరు ధర్నా చేశారు. మరి ఇది ప్రజాస్వామ్యమా? ఇది ప్రజాస్వామ్యం ఎన్నికల నిబంధనలకు అనుకూలంగా చేశారా? ఒక్కసారి ఆలోచించండి ముఖ్యమంత్రి గారు. సో ఎన్నికలు సహజంగా ప్రతి 5 సంవత్సరాలకి జరుగుతాయి, దాంట్లో అందరూ భాగస్వాములే. ఈ ఎన్నికల్లో మేము కూడా అపోజిషన్ పార్టీగా మేము కానీ ప్రజలు కానీ ఒక బాధ్యత గల పౌరుడిగా నేను కూడా అన్నింటి ఎన్నికలు ప్రశాంతయుతంగా జరిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ టైంలో లాస్ట్ టైంలో ఎన్నికలని ఒక గందరగోళం సృష్టించి ప్రజల్లోకి ఒక రకమైన భావన తీసుకెళ్లాలని తీసుకున్న కార్యక్రమం తప్ప ఎక్కడో అంటే మే 22 తర్వాత వచ్చే రిజల్ట్ మీద మీలో ఏదో భయం వచ్చినట్టుగా కనిపిస్తుంది ముఖ్యమంత్రి గారు. అది మే 23 తర్వాత వచ్చే రిజల్ట్ లో ఇది మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో ఎన్నికల్లో ఏ పార్టీలకైనా సరే ఇది సహజం, ఎన్నికలు సహజం, ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయడం సహజం. అనేక ఎన్నికలు జరిగినాయి, అనేక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అనేక ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసింది, వైఎస్ఆర్సీపీ కంటే ఎక్కువ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేశారు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ప్రశాంత వాతావరణంలో ప్రజలు అధికారులు ఎన్నికలకి టైం ప్రిపేర్ అయిపోయిన టైంలో కొన్ని గంటల్లో అందరూ కూడా వాళ్ళ వాళ్ళకి వేసిన పోస్టింగుల్లోకి వెళ్తూ వాళ్ళకి అలాట్ చేసిన గ్రామాల్లోకి వెళ్తే టైంలో వాళ్ళందరినీ కూడా ఒక రకమైన సైకలాజికల్ గా వాళ్ళు ఏదో భయం క్రియేట్ చేసే కార్యక్రమం తీసుకున్నారు తప్ప ఇది ప్రజాస్వామ్యబద్ధమైన కార్యక్రమం కాదు, ఇది మంచి కార్యక్రమం కాదు. మనందరం భాగస్వామ్యంగా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిపించే విధంగా మనందరం చర్యలు తీసుకోవాలి. మనందరం కూడా ఎన్నికల సంఘాన్ని కోఆపరేట్ చేయాలి. ఎన్నికల సంఘం స్వయం ప్రతిపత్తి కలిగిన సంఘం అనే విషయం మర్చిపోవద్దని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, ఒకటే ప్రశ్న, ఆయన ఆల్రెడీ ఏకపక్షంగా ఒకే పార్టీకి సంబంధించి ఆల్రెడీ దాడులు కూడా చేస్తున్నారు, IT దాడులు అని చెప్పి ఆరోపిస్తున్నారు. దానిపై స్పందన.
సరే, యాక్చువల్గా కూడా IT దాడులు జరగల. సుజనా చౌదరి గారి ఇంటి దగ్గరికి రాష్ట్ర పోలీసులు వెళ్తే మిమ్మల్ని ఎవరు పంపారని ఆయన అటకాయిస్తే మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతే దానికి పేపర్లకు ఇచ్చారు. అంటే వాళ్ళ వ్యక్తులనే వాళ్ళ ఇళ్లకు పంపించి వాళ్ళ మీద దాడులు జరిగినట్టుగా చూపించుకుని ఈ దాడులను ఎవరో చేయించారని చెప్పి చేసే కార్యక్రమంలో ఇది పెద్ద ఎత్తున ప్రజలను కూడా ఒక వంచన తీసుకునే కార్యక్రమం తప్ప ఎక్కడ జరిగింది సరే. అలాగే నిన్న గుంటూరులో జరిగింది కూడా ఎన్నికల కమిషన్కి వచ్చిన వాళ్ళ రిపోర్ట్స్ ప్రకారం వెళ్ళారు తప్ప అక్కడ ఎవరు ఏ సంస్థలు కూడా వెళ్ళాల. గుంటూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తి దగ్గరికి ఎన్నికల అబ్జర్వర్స్ వచ్చిన రిపోర్టు మీద వెళ్ళారు. ఇప్పుడు మొత్తం రాష్ట్రం మొత్తం ఎన్నికల సంఘం అధీనంలో ఉంది. ఎన్నికల observers, police observers, IAS observers అందరూ ఉన్నారు. ఏ ఏ నిబంధన విరుద్ధమైనా వాళ్ళకి మనం తెలియజేయాలి. అది అధికార పార్టీ అయినా, అపోజిషన్ పార్టీ అయినా, ప్రజలైనా సరే, ఎవరైనా సరే వాళ్ళకి తెలియజేయాలి. వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. అంతే తప్ప రాజకీయ అంశం కాదు, రాజకీయాలు రుద్దేటట్టుగా ప్రయత్నం చేయవద్దని విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే సీఎం స్థాయి వ్యక్తి ఇలా సెక్రటరియట్ ముందు వెళ్ళి ఇలా నిరసన చేపట్టడం పట్ల ప్రజలకు ఏ సంకేతాలు జరుగుతారు?
బహుశా ప్రపంచంలోనే బలమైన ప్రజాస్వామ్య దేశం భారతదేశం. భారతదేశ ప్రజాస్వామ్యం అంటే ప్రపంచ దేశాల్లోనే గౌరవం ఉంది. నాకు తెలిసినంత వరకు ఒక ముఖ్యమంత్రిగా ఇటువంటి కార్యక్రమం చేసిన ముఖ్యమంత్రిని అయితే నేను ఇంతవరకు చూడలా. ఎన్నికలు ప్రతి 5 సంవత్సరాల్లోనూ కేంద్రంలో ఎన్నికలు జరుగుతాయి, రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతాయి. బలమైన నాయకులు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, అనేక మంది ప్రధానమంత్రులుగా ఉన్నారు, అనేక మంది ముఖ్యమంత్రులు సుదీర్ఘ కాలం పాటు ఈ రాష్ట్రంలో 2 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన కోట్ల సూర్యప్రకాష్ విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నారు, ఎన్టీ రామారావు గారు ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఎవరు కూడా ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాలా. ఇందాక కూడా నేను చెప్పాను, 2009లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగానే ఆయన కంప్లైంట్ మీదే డీజీపీని ఎన్నికల సంఘం ట్రాన్స్ఫర్ చేసింది. ఆ ట్రాన్స్ఫర్ని ఎక్కడైనా సరే ఒక్క మాట కూడా ఎన్నికల సంఘం మాటకి కట్టుబడి ఉన్నారు తప్ప రాజశేఖర రెడ్డి గారు ఒక్క మాట కూడా విమర్శించాల. అది రాజకీయ విజ్ఞత, నాయకత్వ లక్షణం. సో అటువంటి ప్రజాస్వామ్యం ప్రజలు కోరుకుంటున్నారు. ఆ ప్రజాస్వామ్యాన్ని అందించవలసిన బాధ్యత ముఖ్యమంత్రిగా ఆయన మీద ఉంది. ఇక మిగతా ఆయన విజ్ఞతకే వదిలేద్దాం.
సార్, కొన్ని గంటల ముందుండగానే ఇలా నిరసన చేపట్టడం పట్ల అంటే ఓటర్లను ప్రభావితం చేసే విధంగా చేయడం అని మీరు భావిస్తారు?
సార్, చాలా క్లియర్ గా నిన్న 6:11 ముఖ్యమంత్రి గారి లెటర్ ప్యాడ్ మీద తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా కాదు, ఎన్నికల నిబంధనావళికి విరుద్ధంగా ఎన్నికల ప్రచార సమయం దాటిపోయిన తర్వాత సమయంలో కూడా ముఖ్యమంత్రిగా విజ్ఞప్తి చేయకూడదు ఓట్లేయమని. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా విజ్ఞప్తి చేసుకోవచ్చు, కానీ ముఖ్యమంత్రిగా అధికారిక లెటర్ ప్యాడ్ మీద చేశారంటే ప్రజల ఓట్లను దానికి అనుకూలంగా మలుచుకోవాలనేదే కదా. ఎన్నికల సంఘానికి కూడా ముఖ్యమంత్రి లెటర్ ప్యాడ్ మీద ఇచ్చారంటే ఎన్నికల సంఘానికి కూడా నేను ఇంకా ముఖ్యమంత్రినే అని చెప్పి మీరు నాకు అనుగుణంగా ఉండాలని చెప్పి చేయటమే కదా. అది మేము ఈరోజు ఆల్రెడీ కంప్లైంట్ కూడా ఇచ్చాం. నిన్న కూడా రాప్తాడులో జరిగిన సంఘటనలు, ఒక కొల్లేరులో జరిగిన సంఘటనలు, ఒక కుప్పంలో జరిగిన సంఘటనలు, ఇన్ని సంఘటనలు వాళ్ళకి కూడా అది అపోజిషన్ పార్టీ మీద లేదా ఇండిపెండెంట్ మీద జరుగుతుంటే నిజంగా వీటన్నిటికీ బాధ్యత గల వ్యక్తిగా ఆయనే యాక్షన్ తీసుకోవాల్సింది పోయి ఎన్నికల సంఘం ఎక్కడైనా యాక్షన్ తీసుకుంటే ఎన్నికల సంఘాన్ని ప్రశ్నించడం అనేది పూర్తిగా స్వయం ప్రతిపత్తి కలిగిన ఎన్నికల సంఘాన్ని ఛాలెంజ్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా చేస్తున్న కార్యక్రమం మీద యాక్షన్ తీసుకోవాలి.
అంటే ఒక కథనం ప్రకారం ముందే మేము ఇలా చేయబోతున్నాము అని చెప్పని మీడియాలో కూడా ప్రచారం చేసి చేయడం ఏ విధంగా?